తొలి ఏకాదశి రోజు దేవుడికి మంచి ప్రసాదం కంపల్సరీగా పెట్టండి. ఏ ప్రసాదం పెడితే మంచిది తెలుసుకుందాం. ఉపవాసం దేవుని ఎలా పూజించాలో కూడా చెప్తాను, వినండి. ముందుగా లక్ష్మణ స్వామి పటం కానీ వెంకటేశ్వర స్వామి వారి పటం కానీ ఆచరణ చేసి పూజ చేయవాలి. ముందు పసుపు గణపతిని పెట్టాలి. ఆ తర్వాత విష్ణువుకి తులసిమాలతో పూజించాలి. విష్ణువు అలంకరణ ప్రియుడు కాబట్టి ఏ పూలుంటే ఆ పూలతో పూజించవచ్చు. అయితే ఇంకో విషయం అంటే కంపల్సరీగా చెప్తున్నాను, వినాయకునికి మాత్రం తులసిమాల మాత్రం అర్పించకండి. ఎందుకంటే ఎప్పుడు కూడా వినాయక చవితి రోజే తప్ప వినాయకుడికి మిగతా రోజులు తులసిమాల అనేది అస్సలు సమర్పించకూడదు, మంచిది కాదు. ఏ ప్రసాదం పెడితే మంచిదంటే దేవునికి జొన్న పేలాల పిండి అండి. జొన్న పేలాల పిండి, గోధుమతో చేసిన బెల్లం పాయసం మాత్రం కంపల్సరీగా దేవుడికి నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత విష్ణు మహాత్మ్యము, పురాణము, అష్టోత్తరం, భాగవత శ్లోకం పారాయణం చేయాలి. లేదండి మేము ఇవేమి చేయలేమనుకున్న వాళ్ళు ఓం నారాయణాయ నమః, లేదంటే భాగవతీయే వాసుదేవాయ నమః, ఈ రెండిట్లో ఇలా అనుకున్న పర్లేదు. లేదంటే కనీసం నేను ఇవి కూడా చేయాలన్న వాళ్ళు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అని అనుకుంటే చాలు. తెలుసుకుందాం. ఉపవాసం చేయలేని వాళ్ళు పాలు నీళ్ళు తాగవచ్చు. లేదంటే అది కూడా చేయాలన్న వాళ్ళు ఒక పూట అయితే అన్నం కూడా తినొచ్చు. రాత్రిపూట అయితే అస్సలు నిద్రపోకూడదు. నిద్రపోకూడదు అని చెప్పి సినిమాలు, ఫోన్లు అయితే చూసుకోవద్దు. మన ఉపవాసం అనేది దేవుడి సమీపంగా ఉంటామని కాబట్టి మాత్రమే దేవుడి యొక్క పారాయణంలో ఉంటే మనం రాత్రిని జాగారం చేస్తే మంచిది. అయితే మరుసటి రోజు ఏకాదశి రోజు కాబట్టి ఆ రోజు పండితుడికి స్వయం పాకం, లేదంటే వీలైతే ఎవరికన్నా అన్నదానం లాంటివి ఏదైనా చేసి మీరు అల్పాహారం తీసుకోవచ్చు. అయితే ఒంటిని తీసుకోకూడదని ఈ పేలాల పిండి మాత్రం ప్రసాదం కంపల్సరీ తినాలండి. లేదంటే తిన్నా అంటే మాత్రం అలా అనకూడదండి, కంపల్సరీ తినాలి. గోమాత పూజ చేయండి, ఆ రోజు మంచిది. ఇలా ఏకాదశి మాత్రం ఉపవాసం నైవేద్యం అయితే చేసి పూజ చేసి మీరైతే దేవుణ్ణి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ కొట్టిన అలా అయితే నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.